ఇంకో పక్క డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి. పుట్టుకతోనే రాజకీయ లక్షణాలు కూడా వచ్చాయి. వాళ్ళ తండ్రి ఎమ్మెల్యే, ఇప్పుడు రవికుమార్ కూడా సమర్థవంతమైన ఎమ్మెల్యే. ఆవిడ ఎంత శ్రద్ధ అంటే, మొన్న ఆవిడ క్యాంపెయిన్ చేస్తా ఉంటే ఒక మహిళ కాన్పుకొస్తే క్యాంపెయిన్ మానేసి అక్కడ డాక్టర్ లేకపోతే కాన్పు చేసి తల్లి బిడ్డను కాపాడింది. తమిళలో దాన్ని బట్టి మీకు అర్థమైందా? మిమ్మల్ని కాపాడే శక్తి లక్ష్మికి ఉంది. ఆశీర్వదించండి, గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించండి, విజయాన్ని సాధించబెట్టండి. లక్ష్మి ఒక సమర్థమైన డాక్టరే కాదు, ఒక సమర్థవంతమైన ప్రజా నాయకురాలు, మిమ్మల్ని ఆదుకుంటుంది. అటు శ్రీనివాసుని దండ, ఇటు నా అండ కూడా పూర్తిగా ఉంటుంది.